హాయ్ ఫ్రెండ్స్, టెంకాయ వత్తి చూపిస్తున్నాను చూడండి. 36 పోగులతో 3 చేసుకోవాలండి. 3 ఇలా తుంపుకొని ఇలా ఒకదాని మీద ఒకటి పెట్టుకొని కొంచెం బాల్ లాగా చేసుకోవాలండి. కొంచెం పత్తిని అది ఈ మధ్యలో పెట్టి మడుచుకోవాలి. ఇట్లా అన్నీ మడుచుకొని ఇలా చేసుకోవాలి. పత్తి తీసుకొని ఇలా మడుచుకోవడం. మనకి కష్టమైంది ఏమీ కాదండి. ఇలా చేసుకుంటే ఒకసారి కాకపోతే రెండోసారి వస్తుంది. ట్రై చేయండి. ఇలా కొన్ని చేశాను చూడండి. రోజువారి ఒత్తులు చూపిస్తున్నాను చూడండి. అడ్డొత్తులండి, 5 పోగులు పోసుకోవాలి. ఇలా చేసుకొని ఇట్లా మడుచుకోవాలి. ఇటు 3 వస్తాయి, ఇటు 2 వస్తాయి. ఇలా మడుచుకోవాలి. ఇలా చేత్తో నలుపుకోవాలి, అదే వస్తుంది దారం. ఇలా చేశాను చూడండి. హాయ్ ఫ్రెండ్స్, అర్ధనారీశ్వర వత్తి చూపిస్తున్నాను చూడండి. ఇది 58 54 పోగులు పోసుకోవాలి. ఇలా 2 ముక్కలు దుంపుకోవాలి. ఇలా అనుకొని ఒకదాని మీద ఒకటి పెట్టుకొని ఇట్లా మడుచుకోవాలి. ఇట్లా అనుకొని పత్తితో నలుపుకోవాలి. కొంచెం పత్తి తీసుకొని నలుపుకోండి. ఇది రెడీ అయిందండి. ముఖ్యమైన రోజులు సోమవారాలు వెలిగించుకోండి.